నేల ఉసిరి చిన్న చిన్న ఉసిరికాయల్లాగా ఆకులు వెనకాల వేలాడుతూ కనపడుతుంటాయి కదా, అదిగో చూడండి. ఈ నేల ఉసిరి సుమారుగా నలభై రకాలకు పైగా వచ్చే ఇన్ఫ్లమేషన్స్ని, అంటే వైరస్ బ్యాక్టీరియాల వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్స్ని తగ్గించటానికి అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిస్టులు నిరూపించారు. ముఖ్యంగా ఈ వైరస్ ఇన్ఫెక్షన్స్ మనకు సోకినప్పుడు, అవి లోపలికెళ్ళి దాడి చేసినప్పుడు మన శరీరంలో నరాల వ్యవస్థను కూడా కొంచెం ఇబ్బంది పెడతాయి. అవి నరాల కణాలు ఒకసారి డ్యామేజ్ అయితే మళ్ళీ తిరిగి నార్మల్ కావు. కానీ కొన్ని వైరస్ క్రిములు వాటి యొక్క డ్యామేజ్ని పాడవటం స్టార్ట్ చేసినప్పుడు ఆ నరాలు రిపేర్ అవటానికి పైనుండే ఆ మైలిన్ షీట్ కానీ ఆ పొరలు కానీ ఆ కణజాలం అంతా డ్యామేజ్ అయిందనుకోండి, మనకు మంటలు వస్తుంటాయి, బలహీనత వచ్చేస్తుంటుంది, సంకేతాలు అన్ని భాగాలకి.